Welcome to N S R T V news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మంగళవారం రోజున వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం అందజేశారు. మీడియాతో తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పరిపాలన ఒక నిరంకుశ పాలనగా కొనసాగుతోందని, బ్రిటిష్ పాలన గుర్తుకొస్తుందని, లగచర్లలో రైతులపై దాడులు దౌర్జన్యంగా రైతులను జైళ్లలో నిర్బంధించి అన్యాయంగా కుటుంబాలను బలి తీసుకుంటున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మండల పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ పలుసం రమేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అప్రోజ్, మండల నాయకులు డేగల పాండు, ఎడవెల్లి శాంతికుమార్, పైల మల్లారెడ్డి, కొండూరు వెంకన్న, ఐటిపాముల ప్రభాకర్, ఈతాప మల్లేశం, ఈతాప నరసింహ, కల్లెం మారయ్య, పలుసం రాజు, పబ్బు స్వామి, ఏనుగు అంజిరెడ్డి, కొమురెల్లి బాలకృష్ణారెడ్డి, పోలేపాక సత్యనారాయణ, బోడిగే లింగస్వామి, సుదర్శన్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే గిరిజన రైతులను గిరిజన రైతులను గిరిజన రైతులను ఖండించండి. అమానుషంగా రైతుల మీద జరుగుతున్న దాడులను
B R S party working president K T R గారి ఆదేశాల మేరకు, మన గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు మరి నాడు వలిగొండ పట్టణ కేంద్రంలో మరి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాదాపు నెల రోజుల పైన మరి లగచర్ల గ్రామంలోని గిరిజన రైతుల్ని మరి అనేక అక్రమ కేసులు పెట్టి మరి ప్రభుత్వం కర్కశంగా మరి ఏ రకంగా మరి కేసులు బనాయించి జైళ్ళల్లో మరి వేసి నిజంగా ఒక ఒక రజాకారుల పరిపాలన తర్పిస్తు తలపిస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం వెంటనే ఆ లగచర్ల గిరిజన రైతుల మీద పెట్టిన అక్రమ కేసుల్ని వెంటనే ఉప ఉపసంహరించుకొని వారికి బెయిల్ ఇచ్చి వెంటనే కేసులన్నీ కొట్టేయాలని ఈ సందర్భంగా మన కేటీఆర్ పిలుపు మేరకు ఈ రోజు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అని పేరు చెప్పి ఒక ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మొత్తం ఒక ఇందిరమ్మ రాజ్యం అని పేరు చెప్పి ప్రజా పాలన పేరుతోటి ఒక ఈ రాష్ట్రంలో రాక్షస పాలన మరి నాడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఒక రాక్షస పాలన నడుస్తుంది. నిజంగా ఇది ఒక దురదృష్టకరం. ఈ తెలంగాణ మరి ఎంతో కష్టపడి సాధించిన తెలంగాణని ఇవాళ ఒక ద్రోహుల చేతికి మరి అధికారం పోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ లగచర్ల రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడి ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
మేరకు వలిగొండ మండలంలో టీఆర్ బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు. సోదరులారా, లగచర్ల గిరిజన రైతుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విషయాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. అన్యాయంగా గత ముప్పై ఐదు రోజులుగా లంబాడా రైతులు, గిరిజన లంబాడా రైతులు ఇవాళ జైళ్లలో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. అత్యంత అమానవీయంగా అత్యంత అమానవీయంగా జైలుకు తరలించే ముందు గిరిజన రైతులని థర్డ్ డిగ్రీ ప్రయోగించి రైతుల్ని అందరినీ తీసుకుపోయి జైళ్ళలో వేసినటువంటి విషయం కూడా ఇవాళ తెలంగాణ సమాజం అంతా చూస్తున్నది. ఇవాళ మొన్న ఒక రైతుకు గుండెపోటు వస్తే ఆ గుండెపోటు వచ్చిన రైతు విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు అత్యంత అమానవీయంగా రైతుకు బేడీలేసి అంబులెన్స్ ఏర్పాటు చేయకుండా జీపులో హాస్పిటల్ తరలించిన పరిస్థితి ఏదైతే ఉందో మొత్తం సభ్య సమాజం అంతా కూడా ఇవాళ అందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయం కూడా మనకు అందరికి అర్థమవుతున్నది. ఇవాళ దయలేని ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ లగచర్లలో ఏం జరుగుతుంది? ఇవాళ అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ సంగం గ్రామానికి వచ్చినప్పుడేమో మరి రసాయన ఫార్మా కంపెనీల వ్యర్థాల వల్ల ప్రజలు ఎంతో మంది అనారోగ్యాల బారిన పడతాడని ఒక దిక్కు చెప్తాడు. ఇంకో దిక్కేమో మన తమ్ వాళ్ళ తమ్ముని కోసమో లేకపోతే వాళ్ళ అల్లుని కోసమో మరి లగచర్లలో ఫార్మాసిటీ ఏర్పాటు కోసం భూసేకరణ కోసం ప్రయత్నం చేస్తారు. నిజంగా నీకు ఆల్రెడీ గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముచ్చర్లలో అప్పటికే పద్నాలుగు వేల ఎకరాల భూమి భూసేకరణ చేసిన విషయం వాస్తవమా కాదా? ఒకవేళ ఫార్మా కంపెనీలు పెట్టుకోవాల్సి వస్తే అక్కడ మీరు పెట్టుకోవచ్చు, కానీ మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ పద్నాలుగు వెయ్యి ఎకరాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం, ఇవాళ అమాయకు అమాయకపు గిరిజన లంబాడ రైతుల భూములు గుంజుకోవడం కోసం, ఇవాళ మీ అల్లుని కోసమో ఆదాని కోసమో మీ అన్న కోసమో ఇవాళ గిరిజన భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏం తప్పు చేసిరా రైతులు? తొమ్మిది నెలలుగా మా భూములు మేము ఇవ్వమని చెప్పేసి రైతులు చెప్తే ఆ రైతుల్ని వాళ్ళందరూ కూడా దిక్కున్న అధికారి దగ్గర పోయినరు, ఆఫీసర్లను కలిసిండ్రు, ప్రభుత్వ పెద్దలను కలిసిండ్రు, మేము భూములు ఇవ్వము అని చెప్పేసి అక్కడ లగచర్ల రైతులు చెప్తే వాళ్ళ మాట ఎక్కడ కూడా పట్టించుకోకుండా అత్యంత దుర్మార్గంగా అక్కడి కలెక్టర్ని పంపించి కలెక్టర్ అక్కడ జరిగినటువంటి వాళ్ళు ఒకవేళ నిరసన వ్యక్తం చేస్తే అది ధర్మమైన ఆగ్రహం. ఒకవేళ అధికారుల మీద దాడులు జరిగితే బీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు, కానీ ఆ దాడికి కూడా ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కారణమైతది. రైతులు తొమ్మిది నెలలుగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళ నిరసనని పట్టించుకోకుండా ఇవాళ వాళ్ళు కేవలం దుర్మార్గంగా వ్యవహరించడం వల్ల ఇవాళ అట్లాంటి ఒక ఘటన కారణమైంది. ఇవాళ కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఎందుకు బందోబస్తు లేదు? మొన్ననే ఇవాళ రామన్నపేటలో జరిగినటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం జరిగినటువంటి పబ్లిక్ సైట్ లో మరి ఐదారు వందల మంది పోలీసులు పంపించడం కదా, మరి లగచర్లలో జరుగుతున్నటువంటి పబ్లిక్ సైట్ కు పోలీసులు ఎందుకు లేరు? బందోబస్తు ఎందుకు లేదు? ఉద్దేశపూర్వకంగానే అక్కడ ఏదైనా గలాట జరిగితే దీన్ని కేవలం బీఆర్ఎస్ పార్టీ చుట్టూ చుట్టాలే, రైతులు తీసుకుపోయి జైలు పడాలి అనేటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డికి ఇవాళ దాగి ఉన్నది. అయ్యా, ఈ కొడంగల్ ప్రజలు నీ రైతులు, నువ్వు గెలిస్తే మా నాయకుడు ఏదో పెద్ద మంత్రి అవుతాడట, ముఖ్యమంత్రి అవుతాడట అని చెప్పేసి కొడంగల్ ప్రజలు నీకు ఓట్లేసిన పాపానికి వాళ్ళ భూములు గుంజుకుంటావు, వాళ్ళ భూములు ఇవ్వకపోతే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళ జైల్లో పెట్టేటువంటి పరిస్థితి ఇంత దుర్మార్గంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. నిన్న మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అసెంబ్లీలో ఇది చర్చ పెడదాం, రైతులు నలభై రోజులుగా ఇవాళ జైళ్ళ మగ్గినరు, ఇది చర్చ పెడదామంటే చర్చకు అవకాశం లేకుండా మీరు తప్పించుకొని పారిపోయిన విషయం ఇవాళ తెలంగాణ సమాజం అంతా చూస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా గిరి బీఆర్ఎస్ పార్టీ మొత్తం గిరిజన రైతుల పక్షాన నిలబడతాం. ఒక్క లగచర్లలా కాదు, మీరు ఈ రకమైనటువంటి పద్ధతిలో ఎక్కడ భూసేకరణ చేసినా రైతులకు వ్యతిరేకంగా వ్యవహరించినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ చివరికి ఒక్క ఒక్క మాట్లాడదలుచుకున్నాం. ఆ మధ్య లగచర్ల రైతులు జైళ్లలో ఉంటే వాళ్ళ మహిళలని అర్ధరాత్రి పూట ఇండ్ల మీదకి దాడి చేసి మహిళలను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి అర్ధరాత్రి పూట వాళ్ళందరినీ మగవాళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకపోతే ఆ సమయంలో ఒక విలేకరి కోదండరామ్ గారిని అడుగుతాడు, కోదండరామ్ సార్, మరి లగచర్లలో రైతుల మీద జరుగుతున్న దాడుల మీద మీరు ఏమంటారంటే, నేను ఇప్పుడు వేరే పని మీద వచ్చినా నేను ఇంకొకసారి మాట్లాడతాను మాట్లాడతాను. ఎప్పుడు మాట్లాడతావు కోదండరామ్ రెడ్డి గారు? మీకు మంత్రి పదవి వచ్చిన తర్వాత మాట్లాడతారా? ఇవాళ అర్థమైతలేదు. ఇవాళ లంబాడి సంఘాలు ఏమైనాయి, గిరిజన సంఘాలు ఏమైనాయి, తెలంగాణ మేధావర్గం ఏమైందని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. నలభై రోజులుగా నలభై రోజులుగా నలభై ఐదు మంది గిరిజనులపై రైతులు జైళ్ళలో ఉన్నారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, అనారోగ్యం బారిన పడ్డారు. వెంటనే ఆ గిరిజన రైతుల్ని ఈ ప్రభుత్వం బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.